అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అమ్మని అంత మౌనంగా ఎప్పుడూ చూడలేదు. మౌనం అనాలో లేదా చెప్పలేని విషయం. నాన్న హఠాత్ మరణం అప్పుడు కూడా అమ్మ ఇలా లేదు. బహుశా చిన్నపిల్లలమైన మేము కుంగిపోకూడదని కాబోలు. తన పెళ్ళైన నాటి నుంచి అమ్మ దాదాపుగా 50 సంవత్సరాలు పైనే మా ఊరిలోనే బతికింది. ఇన్నాళ్ళు ఎంత పిలిచినా మా దగ్గరికి రాకుండా అక్కడే ఉండిపోయింది. అమ్మకా ఊరిపై ఉన్న మమకారం అలాంటిది. మోకాళ్ల నొప్పులొచ్చి వండుకోవటం, ఆ ఇంటిని చూడటం అమ్మకు కష్టమవటంతో నేనిక ఊరుకోలేదు. 2 నెలల క్రితం అమ్మను నా దగ్గరికి తెచ్చేసుకున్నాను. అమ్మని నా దగ్గరికి తెచ్చుకోవటానికి ఉద్యోగాల నిమిత్తం పరాయి రాష్ట్రాలలో ఉన్న ఇద్దరు అన్నయ్యల దగ్గర అమ్మకి ఇబ్బందిని తప్పితే అమ్మని వంతులు వేసుకుని పంచుకునే బుద్ధి మాలో ఎవరికీ లేదు. వచ్చినప్పటి నుంచి బాగానే ఉంది, కానీ గత 10 రోజులుగానే ఈ మౌనం ఎందుకో అర్థం కావటం లేదు. నేను, అమ్మ, నా భార్య శాంభవి కూర్చొని టీవీ చూస్తున్నాము. టీవీలో ఈ తరం సినీ గాయకుల కొత్త ప్రోగ్రాం మొదలవబోతుంది. ముందుగా యాంకర్ ప్రతి గాయకుణ్ణి పరిచయం చేస్తుంది. మీరేం చేస్తుంటారు అని అడిగింది. పాటలు పాడతాను. సింగింగ్ సరే, ఇది కాక ఇంకేం చేస్తుంటారు యాంకర్ ప్రశ్నించింది. ఒకరు కథలు రాస్తామని చెప్తే ఇంకొకరు ఫ్యాషన్ డిజైనింగ్ అని చెప్పారు. మరొకరు మరొకటి, అలా అందరూ తమ ఇతర వ్యాపకాల గురించి కూడా చెప్పారు. ఒకప్పుడు ఒక ఉద్యోగమో వ్యాపారమో ఆటో పాటో చదువు ఏదో ఒక అర్హత గొప్పగా ఉండేది. ఇప్పుడు ఒక క్వాలిఫికేషన్ కాదు, ఒక్కొక్కరికి కనీసం 2 వ్యాపకాలుంటాయి అని అంది నా భార్య శాంభవి. ఆ ఛానల్లో యాడ్స్ రావటంతో మరొక ఛానల్ పెడుతూ ఆ ఛానల్లో సంఘానికి సేవ చేసి ఆదర్శంగా ఉన్న ఓ మహనీయుడి గురించి చూపిస్తున్నారు. 10 నిమిషాల్లో ఆ ప్రోగ్రాం అయిపోవటంతో వేరే ఛానల్ పెట్టింది. అక్కడ చిన్నపిల్లలు రకరకాలుగా డ్యాన్సులు చేస్తూ ఒకరితో ఒకరు తీవ్రంగా పోటీ పడుతున్నారు. అమ్మ మౌనంగా లేచింది. ఏంటమ్మా నిద్రొస్తుందా అని అడిగాను. అమ్మ సమాధానం చెప్పకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. శాంభవిని అడిగాను. అమ్మ ఈ మధ్య చాలా నిరుత్సాహంగా మౌనంగా ఉంటుంది. అమ్మను నువ్వేమైనా అన్నావా అని. ఆమెతో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, ఆమె మనసు కష్టపెట్టడం లేదా బయట వాళ్లతో చెప్పి ఆమెను అల్లరి పెట్టడం అలాంటివేమైనా చేశావా అని అడిగాడు. ఏంటండి, నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా? మీరిలా అడుగుతారని నేను కలలో కూడా అనుకోలేదు అని అంది బాధగా. అంతటితో ఊరుకోకుండా, పాపం చేతకాక ఇన్నేళ్లకు ఆ ఊరిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చారు. ఆవిడ చాలా నయం. ఆ వయసులో వాళ్ళు చాలామంది ఎంత విసిగిస్తారో తెలుసా అని ఆమెనే వెనకేసుకొచ్చింది.
సారీ చెప్పి శాంభవిని ఊరుకోబెట్టాను. కానీ అమ్మ మౌనానికి కారణం తెలియటం లేదు. లేచి అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ పక్కన కూర్చున్నాను. కళ్ళు విప్పి నన్ను ఒక్కసారి చూసి చటుక్కున లేచి కూర్చుంది. ఏంటి మాధవ అని నా మీద ఆప్యాయంగా చెయ్యి వేసింది. కడసారి వాడినని అమ్మకు నా మీద మమకారం కాస్తంత ఎక్కువే. నిజానికి చనువు అధికారం రెండూ కూడా నా దగ్గరే చూపిస్తుంది. నేను ఎటువంటి ప్రారంభ వాక్యాలు లేకుండా, అమ్మా వచ్చినప్పుడంతా బానే ఉన్నావు కదా, ఉన్నట్లుండి ఈ మౌనం ఎందుకు? ఏదో దిగులు, ఏదో విచారం కనపడుతుంది నీలో, ఏంటి కారణం అని అడిగాను. మరలా మౌనం. అమ్మా, శాంభవి ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని అడిగాను. అయ్యో లేదు లేదురా, బంగారు తల్లి నా కోడలు అని కంగారుగా అంది. మరేమిటమ్మా, కారణం చెప్పమ్మా ప్లీజ్, పూడుకుపోయిన గొంతుతో అడిగాను. జీవితం అయిపోయిందిరా, పుట్టి 70 ఏళ్ళు దాటిపోయాయి. ఇప్పటికీ నేనేం సాధించాను చూడు. ఒక్కొక్కరు చిన్న వయసులోనే ఎన్నెన్ని నేర్చుకుంటున్నారు. కొంతమంది సేవ చేస్తున్నారు, మరికొంతమంది చిన్న వయసులోనే అద్భుతాలు చేస్తున్నారు. ఏదో సంసారాన్ని నడపటంతోనే జీవితం అయిపోతుందని బాధగా ఉంది. ఒక్కొక్క మాట కూడగట్టుకుంటూ అంది. నాకెలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అసలు ఇది నా ఊహకే అందని సమస్య. అమ్మ ఇలా కూడా ఆలోచిస్తుందా? ఎప్పుడూ నవ్వుతూ ఎంతో పాజిటివ్గా ఉండే అమ్మ ఇలా ఆలోచించడం ఏంటి? ఎంతో ఆశ్చర్యం, ఏదో విభ్రమ. అమ్మకు ఏదో ఒకటి చెప్పాలి. క్షణంలో తేరుకున్నాను. ఏంటమ్మా అర్థం పర్థం లేని పిచ్చి పిచ్చి ఆలోచనలు? మా చిన్నతనంలోనే నాన్న హఠాత్తుగా మరణించినా మమ్మల్ని అందరినీ చూసుకోలేదా? మాకు చదువులు చెప్పించావు. ఆ పల్లెటూళ్ళలో నాన్న వ్యవసాయాన్ని నిలబెట్టావు. అది చాలదా? చాలేమ్మా, కాసేపు ఆ పాటల ప్రోగ్రాం చూద్దాంరా అని అంటూ లేపి హాల్లోకి తీసుకుపోయాను. నేను టీవీ చూస్తున్నాను అన్న మాటే కానీ ఆలోచనంతా అమ్మ చెప్పిన దాని గురించే. అమ్మ ఆ ఊరిని విడిచి రావటం చాలా తక్కువ. ఆ ఇంటిని, ఇంటి చుట్టూతా ఉన్న మొక్కలు, వ్యవసాయాన్ని చూసుకోవటంలో ఎప్పుడూ ఎంతో బిజీగా క్షణం తీరిక లేకుండా ఉండేది. ఎంత పనివారి సహాయం ఉన్నా అది చాలా కష్టమైన విషయం. అమ్మ గుర్తింపు కోసం తపన, ఐడెంటిటీ క్రైసిస్ లేక తన ఊరిని వదిలివచ్చేసి స్థలం మార్పు రావటం వలన వచ్చిన ఆలోచన ఇదేనా? డిప్రెషన్కి దారి తీయలేదు కదా? ఒకసారిగా వచ్చే మార్పుల వలన ఒక్కొక్కసారి సీనియర్ సిటిజన్స్లో డిప్రెషన్స్ వచ్చే అవకాశం ఉందని ఆ మధ్య ఒక ఆర్టికల్లో చదివినట్లుగా గుర్తు. ఏదేమైనా కానీ ఏదో ఒకటి చేయాలి. అవసరమైతే ఏదైనా కౌన్సిలింగ్కి తీసుకొని వెళ్ళాలి. ఈ ఆలోచనలు మరి మొదలవ్వకముందే జాగ్రత్త పడాలి అని అనుకున్నాను. స్థానికంగా అత్తమామలతో కలిసి ఉంటున్న మా అమ్మాయి ముక్త ఆ రోజు పురిటికి వస్తుంది.
యుక్త పురిటికి వస్తుంది, ఇప్పుడు ఈ ప్రయాణం ఏమిటి అని అమ్మకు తెలియకుండా చిన్నగా చిరాకు పడుతున్న శాంభవిని రాత్రికల్లా వచ్చేస్తాను కదా, అయినా డెలివరీకి ఇంకా కాస్త టైం ఉంది కదా అని ఒప్పించి చీకటితోనే అమ్మను తీసుకుని 5-6 గంటల ప్రయాణంలో ఉన్న మా ఊరికి కారులో బయలుదేరాను. అమ్మను ఏదైనా యాత్రలకు తీసుకుని వెళ్ళాలి అన్న ప్రస్తుతం నా పరిస్థితికి అనుకూలంగా లేదు. ఊరిలో మా ఇంటికి వెళితే అమ్మ కాస్త మానసికంగా రిలాక్స్ అవుతుందేమో అని ఒక్క ఆశ. మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళు ఆదరంగా ఆహ్వానించారు. అద్దె వాళ్లకు తోచినంత ఇవ్వమని, మాకు అది పెద్ద ఆదాయం కాదని, మొక్కలని జాగ్రత్తగా చూడాలి అని చెప్పాను. దానికోసం పని వాళ్ళని సహాయంగా పెట్టాము. హాయిగా వాళ్ళని అనుభవిస్తూ చుట్టుపక్కల వారికి కూడా ఇవ్వమని చెప్పాము. కనీసం మా అమ్మ ఉన్నంతకాలం ఆ ఇంటిని అలా ఉంచాలని మా కుటుంబ నిర్ణయం. నిజంగా వాళ్ళింటిని చక్కగా చూసుకుంటున్నారు. అమ్మ ఉన్నప్పటికీ ఇప్పటికీ తేడా అస్సలే లేదు. పూలమాలలతో ఇంట్లో దేవుళ్ల పటాలు కళకళలాడుతున్నాయి. విరగకాసిన కాయలతో మామిడి చెట్టు నిండు గర్భిణిలాగా ఉంది. మా పుణ్యమా అని ఎరువులు లేకుండా ఒకే చెట్టుకు కాసిన కాయలు ఆవకాయ పెట్టుకున్నామంది ఆ ఇంటి ఇల్లాలు. పువ్వులు లేని పూజేమిటి అని రోజు పువ్వులుంటే కాని పూజ చెయ్యదీమే. పల్లెటూళ్ళలో కూడా ఇప్పుడు ప్రతిదీ కొనుక్కోవటమే కదా. మీ ఇంట్లో పూల కోసం వెతుక్కోకుండా అలాగే కొనకుండా సరిపోయిందన్నాడు ఆమె భర్త సరదాగా నవ్వుతూ. అమ్మ కళ్ళలో సంతోషం. చాలా రోజుల తర్వాత కలుసుకున్న బిడ్డను చూసుకున్నట్లు ప్రతి చెట్టుని మొక్కని తడిమి తడిమి చూసుకుంది. ప్రతి పండుని పువ్వుని అనుభవిస్తున్నప్పుడు మీరే గుర్తుకొస్తారు. మీ కష్టాన్ని మేము అనుభవిస్తున్నామండి. అన్నట్లు పిన్నిగారు ముగ్గులు కాస్త పోయినట్లుగా ఉన్నాయి. నాకు ఆ ముగ్గులు అంతగా రావు. మీరు 2 రోజులుండి డిజైన్ వేస్తే నేను పెయింటింగ్ చేస్తాను అని అంది. ఇంట్లో ముగ్గులు చూపిస్తూ అంది. ఎంత ప్రేమ తల్లి నా ఇంటి మీద నా మీద. ఇప్పుడు కాదులే, నా మనవరాలు పురిటికి వస్తుంది, ఈ పాటికి వచ్చేసి ఉంటుంది, ఆ తర్వాత వస్తాను. ఆమె బుగ్గలను ప్రేమగా నొక్కుతుంది. అమ్మొచ్చిందని తెలిసి ఇరుగు పొరుగు వారు వచ్చి ఆమెను పలకరించి అక్కడి నుంచి వెళ్ళారు. భోజనాల తర్వాత మధ్యాహ్నం టైంకి అమ్మ రాక గురించి తెలిసిన వాళ్ళు, మా పొలం కవులు చేస్తున్న రైతులు అక్కడికి వచ్చి కాస్త మాట్లాడి వెళ్ళారు. మౌనం మర్చిపోయి అమ్మ పూర్వంలా అందరితో అలా నోరు విప్పి గలగల మాట్లాడుతూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉంది. ఇంతలో సాయంత్రమైంది. 4 గంటలవుతుంది.
పక్క ఊళ్ళో కాలేజీలో చదువుతున్న మా పిల్లలొస్తారు, వాళ్ళని కలిసి వెలుదురు గాని అని మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళన్నా సరే మరీ లేట్ అయిపోయింది కదా, కష్టమవుతుంది అని మేము బయలుదేరాము. ఈలోపు 40 వయసు పైబడ్డ వ్యక్తి నూనూగు మీసాల పిల్లవాణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడు. అమ్మా, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని అన్నాడు గాద్గదికమైన కంఠంతో. ఆయన 4 ఏళ్ల క్రితం మా ఊరి గుడిలో అర్చకుడుగా వచ్చిన వ్యక్తి. అతనికి ఒక్కగానొక్క కొడుకు. ఇంటర్వ్యూ ఫీజుకి అమ్మ సహాయం చేసిందట. ఈరోజొచ్చిన ఎంసెట్ రిజల్ట్స్లో అతనికి మంచి ర్యాంక్ వచ్చిందట. అమ్మ రాక గురించి తెలిసి స్వయంగా ఆ విషయం చెబుదామని పిల్లవాణ్ణి వెంట పెట్టుకుని పరుగు పరుగున వచ్చాడు. పిల్లవాడు అమ్మ కాళ్లకు దండం పెట్టాడు. గొప్ప ఇంజనీరువి కావాలి తండ్రి అని ఆశీర్వదించింది అమ్మ. వంగి దండం పెట్టబోతున్న ఆచారిగారిని ఆపి, మీరు నేను మొక్కవలసింది ఆ దేవదేవుణ్ణి అని అంది. అందరి వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాము. ఓ గంట ప్రయాణం తర్వాత, ఏవండి అమ్మాయికి నొప్పులు అని అంటుంది. శాంభవి నుండి ఫోన్ వచ్చింది. నువ్వేమీ కంగారు పడకు, ముందు అల్లుడికి వాళ్ళ అత్తగారికి ఫోన్ చెయ్యి. ఈలోపు పక్క వీధిలో ఉన్న క్యాబ్కి ఫోన్ చేసి అమ్మాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు. ఆ క్యాబ్ నెంబర్ నీ మొబైల్లో ఫీడ్ చేసి పెట్టానని నా కంగారును ఏమాత్రము గొంతులో కనపడకుండా చెప్పాను. అనవసరంగా వచ్చానేమో అని అంది అమ్మ బాధగా. ఇప్పటిదాకా ఆమె కళ్ళల్లో ఉన్న ఆనందం ఆవిరవటం నాకు కష్టంగా అనిపించింది. కంగారు లేదులే అమ్మా, మనమెవరం ఉన్నా చేసేదేమీ లేదు కదా, మొత్తం డాక్టర్సే చూసుకుంటారు. ముక్తాకి ఇప్పటిదాకా ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, అందుకే కదా ఇప్పటిదాకా అత్తగారింట్లోనే ఉంది. వాళ్ళు కూడా కన్నబిడ్డలా చూసుకున్నారు. అంతమంది దగ్గరుండగా భయమేమీ లేదు అని అన్నాను ధైర్యం చెబుతూ. అమ్మ ఆందోళనలోనే ఉంది. హాస్పిటల్కి వెళ్ళామని డాక్టర్ గారు చూసి కంగారు లేదని అన్నారని ఎప్పటికప్పుడు శాంభవి అల్లుడు చెబుతూనే ఉన్నారు. మేమూరికి చేరుకునే సమయానికి శుభవార్త వచ్చింది. మామూలు కానుపే అని, ఆడపిల్ల పుట్టిందని. ఏడుకొండలవాడు చల్లగా చూశాడు. ఆయనకి కళ్యాణం చేయించాలని చేతులెత్తి దండం పెడుతూ అంది. నేను కూడా ఊపిరి పీల్చుకున్నాను. ఇంటికి చేరి స్నానాలు చేసి పడుకున్నాం. ఆ టైంలో హాస్పిటల్ వాళ్ళు అక్కడికి రానివ్వరు. అమ్మకి ముని మనవరాలిని చూడాలి అని ఒకటే ఆతృత. ఆ ఆతృతకి నిద్ర పోయిందో లేదో కానీ చీకటితోనే తాను లేచి నన్ను కూడా లేపింది. హడావుడిలో ఎక్కడొక్కడ వదిలేసిన ఇంటిని నా సహాయంతో సర్దింది. అక్కడ ఆ క్యాంటీన్లో దొరుకుతుందమ్మా అని చెప్తున్నా వినకుండా ఇంటి కాఫీ రుచి వాటికి ఎక్కడిది అని ఫ్లాస్కులో కాఫీ పోసుకుని శాంభవి చెప్పిన కొన్ని వస్తువులు కూడా తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది. నా కూతురు తర్వాత నా ఇంట్లో ఇన్నాళ్లకు మరలా పసిపాప గుప్పెళ్ళు మూసుకుని పడుకొని ఎంతో ముద్దుగా ఉంది.
అమ్మడు తేలిగ్గా ఉందా అని ముందు ముక్తాని తల మీద చెయ్యి వేసి పలకరించి ఆ తర్వాత అమ్మ పాపను చేతిలోకి అపురూపంగా తీసుకుంది. బమ్మ, పాప గడ్డ మీద పుట్టుమచ్చ చూశావా? అది నీ పోలికే అని అంది ముక్త. అవునమ్మా, చుబుకం మీద పుట్టుమచ్చ ఆమెకు మరింత అందాన్ని చేకూరుస్తుంది. నా కుటుంబంలో అలా ఎవరికీ లేదు. అమ్మ కళ్ళల్లో వెలుగు రేఖ. నువ్వు నా పోలిక బంగారు అని అంటూ ఆ పాప చుబుకాన్ని తడిమింది. అత్తయ్య గారు, నేనెంత కంగారు పడ్డానో తెలుసా? కాళ్ళు చేతులు ఆడలేదు. పాపం ముక్త అత్తగారు వాళ్లే నాకు ధైర్యం చెప్పారు అని అంటూ రాత్రి సంఘటన గురించి ఏ కరువు పెట్టింది శాంభవి. తర్వాత మా ప్రయాణం గురించి అడిగింది. అమ్మ అక్కడ సంగతులు, వాళ్ళు తన మీద చూపిన ప్రేమ, ఆ ఇంటిని వాళ్ళు ఉంచుతున్న విధానం, పూలు ఫలాలు అనుభవిస్తూ తనను తలుచుకోవటం అంతా పూసగుచ్చినట్లుగా చెప్పింది. అత్తయ్యగారు, పసిపిల్లలకు నీళ్లు పోయటం అదంతా మీరే దగ్గరుండి నేర్పించాలి అని అంది శాంభవి. తప్పకుండా. అదే కాదు, ఆ పిల్లలకి కావలసిన సున్నిపిండి, బాలింతలకు కావలసిన పథ్యము నేను స్వయంగా చేసి చూపిస్తాను అని అంది అమ్మ. అన్నయ్య పిల్లలందరూ అమెరికాలో సెటిల్ అయ్యారు. అక్కడ సిటిజన్స్ షిప్ కోసం వాళ్ళు పిల్లల్ని అక్కడే కన్నారు. ఆ పుట్టిన పిల్లలకు 2 నెలలు వయసొచ్చిన తర్వాత ఇండియాకొచ్చి చూపించి మళ్ళీ వెళ్ళిపోయారు. అందుకే అమ్మకు ఈ ముని మనవరాలు పుట్టినరోజు చూడటం మరీ అపురూపంగా ఉన్నట్లుగా ఉంది. నా ఇంట్లో ముక్త తర్వాత మరలా ఈ పసిపాప తిరగబోతుంది. డిశ్చార్జ్ అయి ముక్త పాపతో ఇంటికొచ్చింది. పసిపిల్ల రాకతో ఇల్లంతా సందడిగా ఉంది. అత్తయ్యగారు, కట్టెకారం మీరు చేసినంత కమ్మగా నేను చెయ్యలేను అని శాంభవి అంటే వంటగదిలో కోడలి చేత దగ్గరుండి చేయించింది. మీ అమ్మకు ముక్తకు చిన్నప్పుడు ఈ జోలపాట ఎక్కువ పాడేదాన్ని. మీ తాత కూడా రాత్రిపూట పడుకునేవాడు కాదు అని అంటూ అమ్మ పాపతో ఊసులాడుతూ గతాన్ని వర్తమానంతో ముడివేస్తూ ఉత్సాహంగా గడుపుతుంది. శాంభవి అమ్మ నుండి ఆ పాపకు ఊకొడితే ఏం చెయ్యాలి, పారాడితే ఏం చెయ్యాలి అడిగి తెలుసుకుంటుంది. ప్రతివారు పురాణ పురుషులు, చరిత్రకారులు, రికార్డులు సృష్టించేవారు కాలేరు. ప్రతివారు అలా అయితే అది చరిత్రగా పురాణంగా మిగలదు కదా. బాధ్యతాయుతమైన ప్రతి మనిషి తను పెంచిన చెట్లు ఫలాలతోనూ, తను చేసిన సహాయంతోనూ, తను నేర్పిన పనితోనూ, లేదా తను నేర్పించిన సంస్కారంతోనో, తన కుటుంబం ద్వారా, తనతో అనుబంధం ఉన్న వారి ద్వారా కొన్ని ముద్రలు మిగిల్చే వెళతారు, కొన్ని విలువలను అందించబడతాడు.
అమ్మలాంటి కొందరి బాహ్యపరమైన ముద్రలు కూడా మిగిల్చే అదృష్టం కూడా లభ్యమవుతుంది. ఏదైనా కానీ ఇలాంటి అమూల్యమైన ముద్రలు మిగల్చటానికి, అందజేయటానికి సామాన్యమైన వ్యక్తి కూడా అసామాన్యమైన క్రమశిక్షణ పాటించాలి, ధర్మాలను అనుసరించాలి. అదంత తేలికైన విషయం కాదు. దానిని అయిన వారు గుర్తించి అభినందిస్తే ఆ వ్యక్తికి అంతకు మించిన తృప్తి మరొకటి లేదు. ఆ వ్యక్తి జీవితం ధన్యమైనట్లే. పరిశీలనాత్మకంగా విశ్లేషిస్తే నాకు అర్థమైంది. ఇది బహుశా ఈ విషయం అమ్మకు కూడా అర్థమైందనుకుంటా. అమ్మకి ఆ తృప్తి లభించింది. అందుకేననుకుంటా గత 4 ఏళ్లగా అమ్మ ఎప్పుడూ మౌనంగా లేదు. జీవితం అయిపోయింది, ఏం సాధించాను అనే ప్రశ్న అమ్మ మళ్ళీ ఎప్పుడూ వెయ్యనే లేదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇప్పుడు మరొక కథను విందాం. మూర్తిని చూశాను. ఎదురుగా శివరాం నిలబడి ఉన్నాడు. ఎప్పుడొచ్చావు? ఆశ్చర్యంగా అడిగాను. ఒక గంటైంది అని నవ్వుతూ జవాబిచ్చాడు. వచ్చే ముందు లెటర్ రాయలేదేంటి? వచ్చి రిసీవ్ చేసుకునేవాణ్ణి కదా. అనుకోకుండా వచ్చాను, లేకుంటే రాసేవాణ్ణే కదా. పదా, అలా హోటల్లోకి వెళ్ళి కాఫీ తాగుదాం. శివరాం వెంట నడిచాను. ఇద్దరం జనసముద్రం నుంచి తప్పించుకొని ఎదురుగా కనపడుతున్న ఉడిపి హోటల్లోకి నడిచాము. ఉడిపి హోటల్లో ఉన్న టేబుల్ ముందు కూర్చున్నామిద్దరం. మెయిన్ రోడ్ కనపడుతూనే ఉంది. శివరాం నేను చూసినప్పటికంటే బాగా లావయ్యాడు. మనిషి బాగా సంపాదిస్తున్నాడులా ఉంది. లేకుంటే అతని ఆకారంలో అంత మార్పొచ్చి ఉండేది కాదు. అతను నేను చాలా కాలం నుంచి మంచి స్నేహితులం. డిగ్రీ అవగానే శివరాం కొద్ది పెట్టుబడితో బిజినెస్లోకి దిగాడు. అతనిలో ఒక గొప్ప గుణం ఉంది. అది మంచి గుణం అనండి, లేదంటే చెడ్డదని అనండి. శివరాం గొప్ప మాటకారి. ఎదుటి వాళ్ళని తన మాటలతో ఇట్టే లొంగ తీసుకుంటాడు. ఎంతటి నమ్మదగని విషయమైనా సరే ఎదుటి వాళ్ళని ఇట్టే నమ్మించేయగలడు. తనకున్న ఆ ప్రతిభతోనే ఎంతో సునాయాసంగా బిజినెస్లోకి చొచ్చుకొని వెళ్ళాడని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఏంటి ఆలోచిస్తున్నావు? శివరాం మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. అబ్బే ఏమీ లేదు అని సమాధానమిచ్చి ఎన్నాళ్ళుంటావు అని అడిగాను. సర్వర్ రావటంతో కాఫీ ఆర్డర్ ఇచ్చి చిన్నగా నవ్వాడు. ఎన్నాళ్ళోనా అని అంటూ ఉంటే ఇంకొక గంటలో వెళ్ళాలి. ఏం అంత అర్జెంటు? చాలా రోజులకి కలిశావు కదా, 2 రోజులుండి వెళ్ళకూడదు, సరదాగా కాలక్షేపం చేయొచ్చు కదా అని అన్నాను. లేదు, ఈరోజే వెళ్ళాలి విజయవాడకి. ఓ మంత్రిగారు ఏదో శంకుస్థాపనకని వస్తున్నారట, ఆయన్ని కలవాలని, ఆయన వలన జరగవలసిన పనులు కొన్నున్నాయి అని చెప్పాడు. అందుకని ఆయనతో మాట్లాడాలి, లేకుంటే తప్పకుండా ఉండేవాడిని.
మీ శ్రీమతిని కూడా చూసినట్లుండేది. సిగరెట్ తానొకటి వెలిగించుకొని నాకొకటి ఆఫర్ చేశాడు. శివరాం నా పెళ్ళికి రాలేదు. ఆ టైంలో శివరాంకి బోలెడు ఇబ్బందులు ఎదురయ్యాయి. కొత్తగా అప్పుడే బిజినెస్ పెట్టడం వలన, పనుల ఒత్తిడి వలన పెళ్లికి రాలేకపోతున్నాను అని ఒక ఉత్తరం రాశాడు. మీ ఉద్యోగం ఎలా ఉంది? నా ఉద్యోగానికేం లక్షణంగా ఉంది అని నవ్వుతూ అన్నాను. ఎన్నాళ్ళైంది మీ ఉద్యోగం? హఠాత్తుగా అడిగాడు. 4 సంవత్సరాలు ముందుకు జరిగావా లేక అక్కడే ఉన్నావా? సిగరెట్ పొగని రింగులుగా వదులుతూ అన్నాడు. అంటే అర్థం కాలేదు నాకది. ప్రమోషన్ ఏమీ లేదా అంటున్నాడు. లేదు. ఓ హెల్ప్ చేయగలవా? ఏంటి? ఆశ్చర్యంగా అడిగాను. నా కజిన్ ఒకడున్నాడు. వాడు డిగ్రీ పాస్ అయ్యాడు. ఉద్యోగం కోసం సతమతమైపోతున్నాడు. మీ ఆఫీసర్తో చెప్పి ఏమైనా చూడగలవేమో అని. మీ ఆఫీసర్ మేసేవాడైతే మరీ మంచిది. రుణమో పణమో పారేద్దాం. నా సమాధానం కోసం ఉత్సాహంగా ముందుకు జరిగాడు. శివరాం మాటలకి పెద్దగా నవ్వాను. మా ఆఫీసర్ అలాంటివాడు కాదు, చండ శాసనుడు అని అంటూ శివరాం ఆలోచనలకు నవ్వుకున్నాను. ఇలాంటి శివరాంలను మా ఆఫీసర్ ఎంతోమందిని చూశాడు. పాత ఆఫీసర్ టైంలో అర్హత లేనటువంటి వాళ్ళు చాలామంది రికమెండేషన్తో లంచాలతో వచ్చారు. ఈయన అలాంటివాడు కాదు. మూర్తి, ఆమెను చూడు హఠాత్తుగా అన్నాడు శివరాం. రోడ్డు మీద వెళుతున్న స్త్రీని చూపుతూ అన్నాడు. ఒక్క క్షణం ఆమె వంక చూశాను. హోటల్ కిటికీలో నుండి ఆమె స్పష్టంగా కనపడుతుంది. ఎవరామె అని అడిగాను నేను. మావయ్య కూతురు. అదే నీకొకసారి చెప్పాను గుర్తులేదు? నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి మోసం చేసిందని ఆమె ఈమె. గట్టిగా ఓ మారు పొగ పీల్చి అన్నాడు శివరాం. అవును, ఓసారి చెప్పావు గుర్తుంది. అసలామె నిన్నెందుకు మోసం చేసింది? ఆశ్చర్యంగా అడిగాను. రిక్షాలో వెళుతున్నామే వంక ఓ మారు చూసి. ఆ చూస్తాను, ఆమె జీవితం నాశనం చేయకపోతే నా పేరు శివరామే కాదు. ఉలిక్కి పడ్డాను శివరాం మాటలకి. ముందున్న 3 గ్లాసులోని నీళ్ళని తాగి అసలు విషయం చెప్పు అని అన్నాను ముందుకు జరుగుతూ. ఓ మారు టైం చూసుకున్నాడు శివరాం. నేను చూపించిన ఉత్సాహానికి ఓ మారు నవ్వి ఇలా అన్నాడు. ఎందుకు అడుగుతున్నాడో నాకు తెలుసు. కథకు పాయింటు లాగుదామని కదూ. నేను కథను రాస్తుంటానని శివరాంకి తెలుసు, అందుకే అలా అడిగాడు. నవ్వి ఊరుకున్నాను. ఆమె నాకు స్వయాన మేనమామ కూతురు చెప్పటం మొదలుపెట్టాడు శివరాం. బలంగా ఓ మారు సిగరెట్ పీల్చి వదులుతూ ఇంట్రెస్ట్గా వినసాగాను.
చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసిమెలిసి తిరిగాము. ఆమంటే నాకు ప్రాణం, అలాగే నేనంటే కూడా ఆమెకు ప్రాణమే. కాలేజీలో చేరిన తర్వాత మెల్లగా ఆమెలో మార్పు రావటం మొదలుపెట్టింది. అప్పటికి మేము పెద్దగా ఆస్తి పరులం కాదు. మామయ్యకు బోల్డంత ఆస్తి ఉంది. కాలేజీలో చేరిన దగ్గర నుంచి ఆమెకు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ తోడయ్యారు. అందరితో సోషల్గా మూవ్ అవుతూ ఉండేది. నేనంతగా పట్టించుకునేదాన్ని కాదు. ఆమె మనస్సు నాదే అనుకున్నాను. మెల్లగా ఆమెలో మార్పు రాసాగింది. నేనంటే ఆమెలో నిర్లక్ష్యం చోటు చేసుకుంది. ఎవడి స్కూటర్ వెనకనో ఇంకే వెధవ కారులోనో తిరుగుతూ ఉండేది. ఆమె ప్రవర్తన నాకు నచ్చలేదు. ఇక ఒకరోజు సహించలేక ఆమె ప్రవర్తన గురించి మామయ్యతో చెప్పాను. అందుకైన పెద్దగా పట్టించుకోకుండా, చిన్నపిల్లలేదు, మెల్లగా తెలుసుకుంటుంది కదా, నేను చెప్పి కోప్పడతాలే అని అంటూ నన్ను ఆయన అనునయించాడు. ఒకరోజు ఆమెతో అన్నాను, ఇలా అయితే మనకి ముడిపడదు అని. అందుకామె ఏమందో తెలుసా? ఓ మారు బలంగా దమ్ము పీల్చి వదులుతూ అన్నాడు. ఏమంది? ఆశ్చర్యంగా అడిగాను. నీకు నాకు ఎవడు ముడివేస్తున్నాడు అని అంది. ఆ రోజు నుంచి ఇక ఆమె ముఖం చూడలేదు. పెళ్లికి రమ్మని మామయ్య ఉత్తరం రాసినా నేను పెళ్లికి వెళ్ళలేదు. మళ్ళీ ఈరోజే ఆమెను ఇక్కడ చూశాను. ఇక వదలను. ఏం చేస్తావు? ఆశ్చర్యంగా అడిగాను. నాకు చాలా రోజుల క్రితం 2 ప్రేమలేఖలు రాసింది. అవి మేమిద్దరం సఖ్యతగా ఉన్న రోజుల్లోవి. ఆమె అడ్రస్ తెలుసుకుని ఆమె మొగుడికి పంపుతాను. ఆ దెబ్బతో నా హృదయం తేలిక పడిద్ది అని అన్నాడు. ఒక్క క్షణం నేనేమీ మాట్లాడలేదు. ఈ 2 ఉత్తరాలు పంపటంతో నా కథకు ముగింపు పూర్తయింది. చివరి వరకు కాలిన సిగరెట్ని బూట్ కింద నలుపుతూ అన్నాడు శివరాం. ముగింపు బాగోలేదన్నాను. కొన్ని ముగింపులు ఇలాగే ఉండాలి, పదా నాకు టైం అయిపోతుంది అని లేచాడు. శివరాం బిల్లు చెల్లించాడు. ఇద్దరం స్టేషన్ రోడ్డు పట్టాము. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు శివరాం. నీవు చెప్పిన కథకు ముగింపు ఆలోచిస్తున్నాను అని అన్నాడు. మీ రచయితలకు ఏదీ చెప్పకూడదు, ఏదైనా దొరికిందంటే ఒక పట్టాన వదిలిపెట్టరు అని నవ్వాడు శివరాం. ఇద్దరం స్టేషన్కి చేరుకున్నాము. నాకు ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నాడు శివరాం. మేము లోపలికి వెళ్ళేటప్పటికీ ప్లాట్ఫామ్ మీద బండి రెడీగా ఉంది. శివరాం ఖాళీగా ఉన్న ఒక పెట్టెలో ఎక్కి కూర్చున్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాను. చెప్పలేను, చాలా బిజీగా ఉన్నాను అని నవ్వాడు. నవ్వుతూ శివరాం పక్కన కూర్చున్న వాడినల్లా కాస్త లేచాను. నాకు ముగింపు దొరికింది అని అన్నాను నవ్వుతూ. అయితే ఇందాకటి నుంచి నీకు కావలసిన ముగింపు కోసం ఆలోచిస్తూనే ఉన్నావన్నమాట ఆశ్చర్యంగా అన్నాడు. ముగింపు ఎప్పుడో దొరికింది అని నవ్వాను. మరి చెప్పవేం ఉత్సాహంగా అడిగాడు శివరాం. నా కథలో హీరోయిన్ పేరు లలిని. ఆ పేరు వినగానే ఉలిక్కి పడ్డాడు శివరాం.
లలిని అన్న పేరు నా వెంట విని నేను గమనించిన కంటిన్యూ చేశాను. హీరో లేదా విలన్ పేరు శివరాం. శివరాం నా వంక ఆశ్చర్యంగా చూస్తూ వినటం గమనించాను. లలిని శివరాంని ప్రేమిస్తుంది. శివరాం చాలా తెలివైన వాడు. లలిని ఆస్తిని మాత్రం అతను ప్రేమించాడు. లలిని ఆమె తండ్రికి ఒక్కతే కూతురు కావటంతో ఆస్తి అంతా తనకే దక్కుతుంది అని అనుకున్నాడు. పెళ్లి చేసుకుంటే ఆమె తండ్రి లలినిని శివరాంకిచ్చి పెళ్లి చేయడానికైతే ఒప్పుకున్నాడు. కానీ ఆస్తిని మాత్రం అప్పుడే ఇవ్వటానికి ఒప్పుకోలేదు. చేతనైతే సొంతంగా సంపాదించుకొని బతకమని సలహా ఇచ్చాడు. అది నచ్చలేదు శివరాంకి. లలిని ప్రాధేయపడినా వినిపించుకోకుండా నీకు ఆస్తి లేనప్పుడు ఇక నీవు నాకెందుకు అని కాలదన్నాడు. నేను చెప్పటమాపి శివరాం వంక చూశాను. శివరాం ముఖం వెలవెలపోతుంది. ఎలా ఉంది ఈ ముగింపు? కొద్ది క్షణాల తర్వాత ఎటో చూస్తూ అన్నాను. అతని నుండి సమాధానం ఆశించటానికి వీలు లేకపోయింది. బండి కదలటంతో శివరాం, ఆమె గురించి నాకు బాగా తెలుసు. ఆమె చాలా ఉత్తమురాలు. ఆమె మీద అన్యాయంగా ఒక కథల్ని చెప్పావు. నీ గురించి కూడా నాకు తెలుసు. ఆమె నీకెలా తెలుసు? శివరాం గొంతు కొద్దిగా వణుకుతున్నట్లుగా ఉంది. ఆమె నా భార్య అని అంటూ కదులుతున్న రైల్లో నుంచి కిందకి దూకాను.